వైసీపీ అభ్యర్థుల పరంగా దివాలా తీసింది. టికెట్ లభించని టీడీపీ నేతలతో విస్తృతంగా సంప్రదింపులు జరుపుతోంది. టికెట్ ఇస్తామని వైసీపీలోకి రావాలని పిలుపులిస్తున్నారు. దీంతో కొంతమంది ఆ పార్టీలో చేరిపోయేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఇలా పిలిచిన వారిలో పార్టీలో చేర్చుకొని చాలా మందికి హ్యాండ్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ ముద్దరబోయిన వెంకటేశ్వరరావును తాడేపల్లికి పిలిపించుకున్నారు. ఆయన మా దగ్గరకు వచ్చారని మీడియాకు లీక్ చేశారు. దీంతో టీడీపీ పార్థసారథిని ఇన్ఛార్జ్ గా నియమించింది. ఇప్పుడు వైసీపీ పట్టించుకోవడం లేదు. దీంతో ఆయన రెంటికి చెడ్డి రేవడి అయ్యారు. తాజాగా అవనిగడ్డ నుంచి మండలి బుద్ధ ప్రసాద్ ను వైసీపీ ఆహ్వానించింది. అవనిగడ్డ జనసేనకు కేటాయించారు. దీంతో ఆయన అసంతృప్తికి గురయ్యారు. పార్టీ నేతల సమావేశం పెట్టి వైసీపీ నుంచి ఆహ్వానం వచ్చిందని, పార్టీ మారిపోవడానికి టికెట్ ఇస్తారని చెప్పుకొచ్చారు. కొంతమంది వెళ్లదామని అంటే కొంతమంది ఏ విషయం చెప్పలేదు. అయినా ఈ రోజు రేపో నిర్ణయం తీసుకొని వైసీపీలో చేరబోయే అవకాశం ఉంది. అవనిగడ్డలో వైసీపీకి క్యాండిడేట్ లేరు. సింహాద్రి చంద్రశేఖర్ అనే డాక్టర్ కు ప్రకటించిన ఆయన నియోజకవర్గం వైపు చూడలేదు. సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ ను మచిలీపట్నం ఇన్ఛార్జ్ గా నియమించారు. మరోవైపు మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు కూడా బంపర్ ఆఫర్ ఇచ్చారని చెప్తున్నారు. ఆయన రాజోలు నుంచి గతంలో గెలిచారు. కానీ ఇప్పుడు స్థానం జనసేనలో ఖాతాలో పడింది. ఆయన తన కుమార్తెకు సీట్ ఇవ్వాలని కోరారు. కానీ పవన్ అంగీకరించలేదు. వైసీపీ ఆయనను సంప్రదించి అమలాపురం నుంచి ఎంపీ సీటులో నిలబెట్టేందుకు పరిశీలిస్తామని, పార్టీలో చేరాలని కోరారు. దానికి ఆయన అంగీకరించినట్లుగా చెప్తున్నారు. ప్రస్తుతం ట్రెండ్ చూస్తే కనీసం 10 నుంచి 15 మంది టీడీపీలో దక్కని వాళ్లకు టికెట్లు కేటాయించే అవకాశాలున్నాయి. కొంతమంది janasena నేతలకు ఇచ్చిన ఆశ్చర్యం లేదంటున్నారు. ఇండిపెండెంట్ గా పోటీ చేసే వారికి ఆర్థిక సాయం చేస్తున్నట్లు ఆఫర్లు కూడా ఇస్తున్నారు.